శివాయ గురువే నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ దుర్గాదేవియే నమః. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాల్లో రాహువు గ్రహాన్ని అశుభమైనదిగా పరిగణిస్తారు. ఎవరైనా సరే తమ జాతకంలో రాహువు నీచ స్థానంలో గాని ప్రతికూల అంశాల ప్రభావంతో గాని కీడు చేసే విధంగా ఉండకూడదని జాతకులు కోరుకుంటారు. ఎందుకంటే రాహువుకు సొంత రాశి లేదు. ఏ గ్రహ స్థానంలో ఉంటే దానిని మరింత ఉన్నతంగా ఉంచటమో లేక పాడు చేయటమో చేస్తాడు. ఇది రాహు గ్రహం యొక్క పోర్ట్ఫోలియో. దీనిని ప్రధాన గ్రహంగా పరిగణించరు. రాహువు కుంభ, మకర రాశుల్లో మంచి ఫలితాలిస్తాడు. అలాగే శని గ్రహంతో సమానమైన ఫలితాలిస్తాడని నమ్ముతారు. ఈ నేపథ్యంలో మే 18వ తేదీన ఆదివారం సాయంత్రం 4 గంటలకు రాహువు మీనం నుంచి శని రాశి అయిన కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. శనిగ్రహం తర్వాత అంత నెమ్మదిగా తిరిగే గ్రహాలు రాహువు, కేతువు. ఈ రెండు గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి మారేందుకు ఏడాదిన్నర కాలం పడుతుంది. రాహువు, కేతువు ఈ రెండు గ్రహాలు ఎప్పుడూ సమసప్తమంలో తిరోగమన దిశలో ప్రయాణిస్తాయి. అందుకే ఎవరి జాతకంలో అయితే రాహువు ప్రతికూల స్థానంలో ఉంటే వారికి అనుకోని విధంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి శని రాహువుల మధ్య స్నేహపూర్వక సంబంధం వల్ల కొన్ని రాసుల వారికి విశేషమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో మేషం, ధనస్సు సహా కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఏ సందర్భంగా ఏ రాసుల వారికి రాహువు సంచార వేళ శుభ ఫలితాలు రానున్నాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ ఏడాది మే నెలలో 18వ తేదీన రాహువు మీనం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది శనిగ్రహం యొక్క స్వస్థానం. ఈ సమయంలో మేషంతో సహా 4 రాసుల వారికి రాజయోగం పట్టనుంది. దీని ప్రకారం మేషరాశి వారికి ఇప్పటి వరకు రాహువు 12వ స్థానంలో ఉండటం వల్ల అనుకోని విధంగా కొన్ని కష్టాలు కలిగి ఉండవచ్చు. రాహువు మే నెలలో 18వ తేదీన 11వ స్థానమైన రాజ్యస్థానంలోకి మారనున్నాడు. ఈ సమయంలో మేషరాశి వారు చేసే పనులన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీ కోరికలు చాలా నెరవేరే అవకాశం ఉంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీ కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికందుతుంది. అలాగే మొండి బాకీలు వసూలు అవుతాయి. అనుకోని విధంగా వృత్తి ఉద్యోగాల్లో మంచి పురోగతి, ప్రమోషన్స్, శాలరీ హైక్ లాంటివి ఉంటాయి. మంచి కారు, ఇల్లు కొనే సూచనలు కూడా ఉన్నాయి. తెలియని విధంగా ఆస్తులు కలిసి వస్తాయి. పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అయితే శత్రువుల ప్రమాదం పొంచి ఉంది. బంధువులు కూడా మీపై నిందలు వేసే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీ ఆరోగ్యం జాగ్రత్త. ప్రయాణాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు షేర్స్ లో పెట్టిన పెట్టుబడులకు మంచి రాబడి వస్తుంది. ఇది అత్యంత అనువైన కాలం. అయితే మీకు ఎదురయ్యే సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి చేయాల్సిన ఏకైక పరిహారం ప్రతిరోజు దుర్గాదేవిని పూజించాలి. అలాగే దుర్గా సప్తశతిని చదవడం లేదా వినడం లాంటివి చేయాలి. దుర్గాదేవి లాకెట్ మెడలో ధరించాలి. అంధులకు, పేదలకు సహాయం చేయండి. మీకు మేలు కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సర్వం దుర్గాదేవి చరణారవిందార్పణమస్తు.